నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఆర్థిక ప్రగతి చోటు చేసుకుంటుంది. నూతన విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఉద్యోగ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేసి తులసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు పరిచయాలు మేలు చేస్తుంటాయి. సంఘంలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పురోభివృద్ధి చోటు చేసుకుంటుంది. మీకున్నటువంటి విలువైనటువంటి స్థిరాస్తులను మరింతగా వృద్ధి చేసుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వ్యయప్రయాసలు కోర్చి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. వ్యవహారిక విషయాలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. వృత్తి వ్యాపారాల్లో నిరుత్సాహాలు కలగకుండా ప్రయత్నం చేస్తుండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడుతుండాలి. వివిధ రూపాల్లో మీకు కలిగేటటువంటి ఆలోచనలు కార్యరూపం దాల్చే ప్రయత్నం చేస్తుంటాయి. దగ్గర వ్యక్తులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. ప్రయాణాలు విరివిగా చేస్తూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఆర్థిక విషయాల్లో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు లేదా ఖర్చులు చేస్తూ ఉండాలి. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. జాగ్రత్తగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి కవచమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు పరిశోధనలు వివిధ రూపాల్లో కలిసి వస్తుంటాయి. అనుకున్న పనులు సజావుగా సాగుతూ ఉంటాయి. ప్రముఖులతో వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపట్టి పూర్తి చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో భిన్నమైనటువంటి ఆలోచనలు కలుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. కొన్ని రకాల ఆలస్యాలు ఉంటుంటాయి. ఆర్థిక విషయాల్లో తెలియనటువంటి అసంతృప్తి ఇబ్బంది పెడుతుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తమలపాకులతో అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే ఆలోచనలు చేస్తుంటారు. శుభవార్తలు కలిసి వస్తాయి. ఆర్థికంగా లక్ష్యాలను చేరుకునే ప్రయత్నాలు ఉంటుంటాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి వివిధ రూపాల్లో ఆహ్వానాలు అందుతుంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్తనామమును అధికంగా జపం చేస్తూ ఉండాలి. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. అలాగే ఉద్యోగ విషయాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. వ్యాపారంలో నూతనంగా ఆలోచిస్తూ ఉండాలి. శ్రమ పెరుగుతూ ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు చేసే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సుప్రభాత సేవను నిర్వహించటం లేదా అష్టోత్తర శతనామార్చనను నిర్వహించటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక ప్రగతి సంతోషాన్నిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి దృక్పథములు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆచరణతో కూడినటువంటి ఆలోచనలు ఉంటుంటాయి. వ్యాపార కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు ఆర్థిక స్థితిగతులుంటుంటాయి. పనుల్లో జాప్యములు ఒత్తిడికి గురి చేస్తాయి. అలాగే స్నేహితులతో స్వల్ప విభేదాలు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఆలయ దర్శనాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.